తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సాధారణంగా ఏదైనా పండుగ లేదా హీరోల పుట్టినరోజు వంటి ఈవెంట్స్ వచ్చినప్పుడు ఆయా సినిమాల అప్డేట్స్ వస్తుంటాయి. మరి ముఖ్యంగా స్టార్ హీరోల సినిమాల నుంచి అయితే గ్లిమ్స్ లేదా టీజర్ వంటి ప్రోమోలు తప్పకుండా వస్తాయి. ఈ రోజుల్లో పోస్టర్ల కన్నా ప్రోమోలు రిలీజ్ చేయడం ఒక ట్రెండ్గా మారింది కాబట్టి మన మేకర్స్ దీనిని బాగా ఫాలో అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే megastar chiranjeevi పుట్టినరోజు సందర్భంగా ఆయన చేస్తున్న vishwambhara నుంచి గ్లిమ్స్ రావచ్చని వార్తలు వచ్చాయి. దీనిని ఒక విజువల్ వండర్గా తీర్చిదిద్దారని, ఈ గ్లిమ్స్ అందరి అంచనాలకు మించి ఉంటుందనే రూమర్లు కూడా తెగ చక్కర్లు కొట్టాయి. దీంతో chiranjeevi birthday ఎప్పుడెప్పుడు వస్తుందా, ఆ ప్రోమోని ఎప్పుడెప్పుడు చూద్దామా అని సినిమా లవర్స్ కళ్ళు కాయలు కాచేలా వేచి చూశారు. తీరా చూస్తే ఆ ఆశలన్నీ నీరుగారిపోయాయి. ఎందుకంటే వాళ్ళు ఆశించినట్లుగా vishwambhara మేకర్స్ ఎలాంటి ప్రోమోను విడుదల చేయలేదు. కేవలం రెండు పోస్టర్లను మాత్రమే రిలీజ్ చేసి వాటితోనే సరిపెట్టుకోమని చెప్పేశారు. అయితే ఆ రెండు పోస్టర్లు కూడా సాదాసీదాగా లేవు. చూడగానే ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ వచ్చేలాగా డిజైన్ చేశారు. మొదట్లో ఒక పోస్టర్ని అర్ధరాత్రి పన్నెండు గంటలకు రిలీజ్ చేశారు. ఇందులో చిరంజీవిని బ్యాక్ సైడ్ నుంచి చూపించారు. ఆ తర్వాత మరొక పోస్టర్ని ఉదయం సమయంలో విడుదల చేయడం జరిగింది. ఇందులో చిరంజీవిని ఫ్రంట్ సైడ్ నుంచి చూపించారు. చిరంజీవిని ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ నుంచి చూపించడం తప్పితే ఈ పోస్టర్లలో మిగతా అంశాలన్నీ సేమ్ టు సేమ్ ఉన్నాయి. నంబర్ వన్, మన megastar chiranjeevi చేతిలో ఒక పవర్ఫుల్ మంత్రదండం. నంబర్ టూ, ఒక ప్రపంచం నుంచి మరో ప్రపంచానికి తీసుకెళ్లే టైం ట్రావెల్ ద్వారం. ఇందులో చిరంజీవి లుక్ అయితే ప్రత్యేకంగా ఏమీ లేదు. ఇంతకు ముందు సినిమాల్లో మాదిరిగానే ఆయనను నార్మల్ లుక్లో చూపించారు. అదొక్కటే నిరాశపరిచే విషయం. కానీ ఈ రెండు పోస్టర్ల డిజైన్ మాత్రం అద్దిరిపోయిందని చెప్పుకోవచ్చు. హాలీవుడ్ సూపర్ హీరో సినిమాల పోస్టర్లు ఎలా ఉంటాయో అలాగే ఈ vishwambhara పోస్టర్లను వండర్ఫుల్గా తీర్చిదిద్దారు. ఇకపోతే ఈ పోస్టర్ల ద్వారానే ఈ సినిమా స్టోరీ లైన్ ఏంటి అనేది మూవీ మేకర్స్ దాదాపు రివీల్ చేసేశారు. ఒక మాయాలోకం నుంచి మంత్రదండం అనేది భూలోకానికి వస్తుందనే విషయాన్ని గతంలో రిలీజ్ చేసిన గ్లిమ్స్లోనే రివీల్ చేశారు. ఆ మంత్రదండం చుట్టే ఈ సినిమా కథ అల్లుకొని ఉంటుందని, అది చిరంజీవికి దొరికిన తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి అనే అంశాలతోనే ఈ స్టోరీ సాగుతుందని తెలుస్తోంది. ఆ సంగతులను పక్కన పెట్టేస్తే ఈ పోస్టర్లను డిజైన్ చేసిన విధానం మాత్రం అత్యద్భుతంగా ఉంది. ఈ సినిమాలో ఫ్యాంటసీ ఎలిమెంట్స్ ఊహకందని స్థాయిలో ఉంటాయని ఈ పోస్టర్ల ద్వారానే స్పష్టం చేశారు.
చూస్తుంటే బింబిసార తరహాలోనే director vasisht ఈ vishwambhara కోసం ఏదో పెద్ద ప్లానింగే చేసినట్లు తెలుస్తోంది. మరి ఈ సినిమాతో అతడు ప్రేక్షకులను మైమరిపిస్తాడా లేదా అనేది వేచి చూడాల్సిందే.
అయిపోయి.